నమస్కారం. మీకు ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి వ్యక్తి పేరు మిరియాల రామకృష్ణ. వయస్సు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, పద్మశాలి కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి. తేదీ పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున అకస్మాత్తుగా బ్రెయిన్ డెడ్ అయి చనిపోవడం అందరినీ కలవరపరిచింది. కేవలం ఇతని వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. మరి ఇతను గ్రామంలో అందరితోనూ కూడా కలిసిమెలిసి ఉండేటటువంటి వ్యక్తి ఈ రకంగా మరి చనిపోవడం గ్రామాన్ని కలిసివేసింది. నిరుపేద కుటుంబమైన ఇతని గూర్చి మరి గ్రామం, బంధుమిత్రులు, అలాగే పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కండ్ల నీరు పెట్టుకోవడం చాలా మరి బాధాకరమైన విషయం. ఇతనికి భార్య, తల్లి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య మరి సుచ సుచరిత గారు ముప్పై సంవత్సరాల వయసు, అలాగే కొడుకు సిద్ధార్థ తొమ్మిది సంవత్సరాల వయసు, అలాగే కూతురు పూజశ్రీ ఏడు సంవత్సరాల వయసు, తల్లి లక్ష్మమ్మ గారు డెబ్బై సంవత్సరాలు. రామకృష్ణ గారి తండ్రి కూడా చిన్నప్పుడే చనిపోవడం, మరి రామకృష్ణ గారు కూడా చిన్నప్పటి నుంచి కూడా అష్ట కష్టాలు పడి మరి తనకున్నటువంటి అక్క చెల్లెలు పెళ్లి చేయడం, గ్రామంలో అందరితోనూ కూడా కలిసిమెలిసి ఉండడం, ఈ రకంగా అతను ముప్పై ఎనిమిది సంవత్సరాలకే మరణించడం చాలా బాధ అనిపిస్తుంది. ఇదే సందర్భంలో గ్రామస్తులందరూ కూడా మరి కుటుంబం రోడ్డు మీద పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఈ కుటుంబాన్ని ఏ రకంగానైనా నిలబెట్టాలని మరి గ్రామానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులైనా గ్రామస్తులైనా ఒక రామకృష్ణ గారి కుటుంబానికి అండగా ఉందాం, రామకృష్ణ కుటుంబానికి భరోసా ఇద్దాం. రామకృష్ణ గారు చనిపోయాడు కాబట్టి చనిపోయిన వ్యక్తిని ఎటు తిరిగి తీసుకు రాలేం, కనీసం ఉన్న పిల్లలనైనా వాళ్ళ బ్రతుకుకు భరోసా ఇద్దామని చెప్పే ఒక సదుద్దేశంతోనే మరి రామకృష్ణ గారికి సహాయం చేయండి అంటే శక్తికి మించిన సహాయం ఏమవసరం లేదు, మీ శక్తి కొలది మరి వారి కుటుంబానికి అండగా ఉండాలి ఉండాలని చెప్పేసి సోషల్ మీడియాలో కేవలం ఒక చిన్న పోస్టు పెట్టడం అనేది జరిగింది పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖు నాడు, ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు. మరి ఆ పోస్టును చూసినటువంటి గ్రామానికి సంబంధించినటువంటి మరి వారందరూ, అలాగే గ్రామానికి సంబంధించినటువంటి బంధుమిత్రులు, అలాగే పరిసర ప్రాంత ప్రజలు అలాగే దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా స్పందించి ఎట్టదిరిగి రామకృష్ణ గారి కుటుంబానికి భరోసాగా ఉండాలి, రామకృష్ణ గారి కుటుంబం బజార్న పడకుండా ఉండాలి, రామకృష్ణ గారి మరి రూపాలైనటువంటి వాళ్ళ పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలి, వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో దాదాపుగా ఒక నాలుగు వందల మంది స్పందించేసేసి వాళ్ళకు తోచిన విధంగా ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వందలు, వందో ఈ రకంగా మరి ఒక సాయం శేఖర్ అనే మా గ్రామస్తుని నెంబరిస్తే రెండు రోజుల్లోనే మరి దాదాపుగా మూడున్నర లక్షల రూపాయలు మరి గూగుల్ పే ద్వారా, ఫోన్పే ద్వారా కొట్టడం అనేది జరిగింది. మరి ఈ యొక్క సమస్య ఇట్టి డబ్బులు మరి ఏ రోజు అంటే తేదీ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున మరి ఈ డబ్బులన్నీ తీసుకుపోయి గ్రామానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులు వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి పోయి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వారు వారి ఇంటికి పోయి ఈ డబ్బులు వారి చేతిలో పెట్టి మీరు రామకృష్ణ గారిని అయితే మరి తెచ్చి ఇవ్వలేము, కనీసం మీ బ్రతుకుకు గ్రామం మొత్తం అండగా ఉంటుంది, మీరు అధైర్యపడొద్దు, మీరు ధైర్యంగా ఉండని చెప్పేసేసి మరి ఒక భరోసా అనేది గ్రామం నుంచి వెళ్ళి ఇవ్వడం అనేది జరిగింది. అదే సందర్భంలో ఒక సిరిపురం అనే కాదు, ఏ గ్రామంలో కూడా ఇలాంటి సంఘటనలు జరగడం జరుగుతున్న సందర్భంలో మరి ఖచ్చితంగా ఏ కుటుంబం కూడా మరి ఇబ్బంది పడకుండా ఆ గ్రామాలలో కూడా మీరు అక్కడ ఉన్నటువంటి యువకులైనా మరి అలాగే అక్కడ ఉన్నటువంటి పెద్దలైనా సమాజాన్ని సమాజానికి తెలిపితే ఆ సమాజం నుంచి వెళ్ళి మంచి స్పందన వచ్చేసేసి కుటుంబాలని రక్షించేటటువంటి పెద్ద మనసు మన ప్రజలకు ఉంది. అదే సందర్భంగా ఇంకా రామకృష్ణ గారి కుటుంబానికి మీ వంతుగా ఎవరైనా మీకు శక్తికి మించి కాకుండా మీ శక్తి కొలదే వంద రూపాయలైనా, రెండు వందలైనా, మూడు వందలైనా, నాలుగు వందలైనా, ఐదు వందలైనా, వెయ్యి రూపాయలైనా, రెండు వేల రూపాయలైనా ఏదైనా సహాయం సహాయమే. ఎందుకంటే చినుకు చినుకు కలిస్తేనే వర్షం అవుతుంది, వర్షం అయితేనే పెద్ద మరి నీరు వస్తుంది. కాబట్టి మీరు ఏ చిన్న సహాయం చేసినా కానీ రామకృష్ణ గారి కుటుంబానికి కొండంత అండగా ఉంటుంది. మరి మీకు ఈ స్క్రీన్ మీద సాయం శేఖర్ గారి Google Pay, PhonePe, cell number పెడుతున్నాం. దయచేసి మీకు రామకృష్ణ గారి కుటుంబానికి సహాయం చేయాలని అనిపిస్తే అతని నెంబర్కి మీ శక్తికి మీ శక్తి కొలది మరి డబ్బులు పంపిస్తారని, ఇటు డబ్బులన్నీ కూడా మరి రామకృష్ణ దశదిన కర్మ రోజు ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజుకు వచ్చినటువంటి డబ్బులు మొత్తం ఈరోజు వారికి ఆ పెద్దల సమక్షంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రోజు ఒకసారి స్పందన చూస్తే దాదాపుగా ఒక నాలుగు వందల మంది స్పందించారంటే దాంట్లో ఒక రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళు చిన్న వాళ్ళకు ఇంకా ఉద్యోగాలు రాకున్నా కానీ వాళ్ళు మనిషికి యాభై వంద రూపాయలు వేసేసేసి వాళ్ళ బ్యాచ్ నుంచి ఇరవై రెండు వందలు కొట్టిరంటే వాళ్ళు ఏ రకంగా మరి సమాజం పట్ల అవగాహన కలిగి వారు ఆ రకంగా ఆలోచిస్తున్నందుకు వారందరినీ కూడా అభినందించాల్సి అభినందించకుండా ఉండలేకపోతున్నాను. అలాగే ముఖ్యంగా పంతొమ్మిది వందల మరి ఇలా తొంభై ఆరు తొంభై ఏడు బ్యాచ్ వాళ్ళు కూడా వాళ్ళు సమిష్టిగా వాళ్ళ రామకృష్ణ గారి అక్క వాళ్ళ క్లాస్మేట్ మా క్లాస్మేట్ వాళ్ళ తమ్ముడు చనిపోయాడనే మరి ఉద్దేశంతో వాళ్ళు కూడా ముప్పై వేల రూపాయలు కొట్టడం, గ్రామస్తులందరూ కూడా వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తుండడం, అలాగే అమెరికా నుండి, దుబాయ్ నుండి, సింగపూర్ నుండి, ఆస్ట్రేలియా నుంచి కూడా గ్రామానికి సంబంధించినటువంటి గ్రామస్తులైన గ్రామానికి సంబంధించినటువంటి బంధుమిత్రులైనా స్పందిస్తున్న తీరు చూస్తుంటే చాలా ఓ రకంగా సంతోషం అనిపిస్తుంది. ఏ కుటుంబం కూడా ముందు రోజుల్లో వీధిన పడకుండా ఇలాంటి సపోర్టు సిరిపుర గ్రామంతో పాటు అన్ని గ్రామాలలో కూడా జరగాలని, అదే సందర్భంలో రామకృష్ణ గారికి కూడా మీ సహాయ సహకారాలు అందిస్తారని నేను కోరుకుంటూ మీ Rapolu Narasimha, నేను సిరిపురం మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్గా చేసి ఉన్నాను. అలాగే తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. సమాజం పట్ల మనం అందరం బాధ్యతగా ఉందని, ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా కానీ మరి అందరికీ కాకుండా నిజమైన ఖచ్చితంగా సమాజం ఆదుకోకపోతే వాళ్ళ కుటుంబం బయట పడుతుంది అనుకున్నప్పుడు అలాంటి వారికి అందరూ కూడా చేయి కలపాలి, చేయి చేయి కలపాలి, కుటుంబాలను నిలబెట్టాల్సిందిగా నేను కోరుకుంటూ మరి రామకృష్ణ గారికి మీకు చేతనైన సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.